హాయ్ ఫ్రెండ్స్, నీకోసం ఒకటి తెచ్చానమ్మాడి అని సీను అంటాడు. ఏంటది అని కుట్టి అడుగుతుంది. సరస్వతి లేహం తెచ్చానని చెప్తాడు సీను. ఎందుకని అడుగుతుంది కుట్టి. సరస్వతి లేహం తింటే చదువు మంచిగా వస్తుందంట, ఇది ఎక్కడ పడితే అక్కడ దొరికేది కాదు, నువ్వు ఒకసారి తిన్నావు అంటే పరీక్షలో మంచిగా మార్కులు వస్తాయి అని సీను చెప్తాడు. ఇటువంటివన్నీ నాకు వద్దు సీను అంటుంది కుట్టి. ఇదంతా గమనిస్తూ ఉన్న యామిని సీను దగ్గరకు వచ్చి, కుట్టి ఎలాగో వద్దనింది కదా, ఆ సరస్వతి లేహం నాకు ఇస్తే నేను మా హర్షగాడికి పెడతాను అని యామిని అంటుంది. ఇది హర్ష తింటే డబ్బా ఖాళీ అవుతుంది కానీ బుర్ర మాత్రం నిండదమ్మా అంటాడు సీను. నా కొడుకు కాబోయే లాయరు, నీవు ఇవ్వకపోతే పోరా అని యామిని అంటుంది. చదువుకుంటూ కూర్చొని ఉన్న కుట్టిని దీన్ని ఎలాగైనా చదవనివ్వకుండా చేయాలి అని యామిని అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.